దేవునికి స్తోత్రం. నేటి దినము దేవుని యొక్క వాక్యము రోమాపత్రిక 8వ అధ్యాయము 28వ వచనం. దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. హల్లెలూయా. ఇక్కడ ఈ రోమా సంఘానికి ఆ యొక్క పౌలు గారు చెప్తా ఉన్నారు ఏమనంటే, దేవుని ప్రేమించే వారికి సమస్త అనగా ఆయన సంకల్పము చొప్పున పిలవబడినటువంటి వారు. దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో, దేవుడు ఎవరైతే తన సంకల్పంలో తన యొక్క ఉద్దేశంలో ఉన్న వంటి వారిని ఆయన పిలుస్తారో వారికి జరుగుచున్నవన్నీ కూడా సమస్తము సమకూడి మేలు కలుగుటకే జరుగుచున్నవి. హల్లెలూయా. దేవుడు తన సంకల్పంలో నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నారు. అందుకే దేవుని లేఖనం ఏమని సెలవిస్తుందంటే, పిలువబడిన వారు అనేకులు, ఏర్పాటు చేయబడ్డవారు కొందరే. అంటే దేవుడట అనేక మందిని పిలిచారంట. యేసుక్రీస్తు వారు అనేక మందిని పిలిచినప్పుడు అందులో ఏర్పాటు చేయబడ్డవారు కొందరే, అందరూ కాదు. అందుకే ఆయన సంకల్పము దేవుని ప్రేమించే వారికి, నేను దేవుని ప్రేమిస్తున్నానండి, ప్రతి ఆదివారము దేవుని మందిరానికి వెళతానండి, చక్కగా నేను దశంభాగం ఇస్తానండి, ఇంకా ప్రతి ప్రార్థన నేను చేస్తానండి అంటే మంచిదే. నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు అనడానికి అదొక రుజువు. కానీ ఇంకా నీవు దేవుని ప్రేమిస్తున్నావు అనడానికి దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేర్చాలి. మన చిత్తాన్ని, మన ఆలోచనను, మన తలంపులతో మనం నడుచుకోకుండా దేవుని చిత్తము నా పట్ల ఏముంది అనే ఒక ఆలోచన కలిగి దేవుని చిత్తాన్ని నువ్వు చేస్తున్నప్పుడు ఆయన సంకల్పంలోనూ నువ్వు ఉన్నావని అర్థం. దేవుని ప్రేమించటం అంటే అదే. దేవుని మందిరానికి అన్యులు వస్తారు, అనేక మంది వస్తారు, ప్రభుని ఎరిగిన వారు వస్తారు, ఎరగలేని వంటి వారు వస్తారు. అది గొప్ప విషయము కాదు, అది వెళ్ళాలి, అది ఒక ఆజ్ఞ. దేవుని మందిరానికి మనం వెళ్ళి ప్రభువుని ఆరాధించాలి. అయితే అది గొప్ప విషయం కాదు, నీలో ప్రత్యేకత కాదు. నీలో ఉన్న ప్రత్యేకత కనబడాలి అంటే నువ్వు దేవుని ప్రేమించాలి. నేను దేవుని ప్రేమిస్తున్నాను అని అన్నప్పుడు నువ్వు క్రియారూపముగా దేవుని నామాన్ని మహిమపరచాలి. దేవుని చిత్తానికి నీకు కష్టమైన నష్టమైన దేవుని చిత్తానికి నీవు లోబడాలి. ఇది దేవుని చిత్తము, అందుకే దేవుని ఉద్దేశమై ఉన్నది, నేను దీన్నే తీసుకుంటానని దేవుని చిత్తాన్ని నువ్వు చేసినప్పుడు అప్పుడు నీకు ఆయన సంకల్పంలోనికి మనం వెళతాం. ఆయన సంకల్పంలోనికి వెళ్ళినప్పుడు మనకి మేలు చేయాలని ఆ దేవుడు ఏం చేస్తాడంటే అన్ని సమకూడి సమస్తము మేలు కలుగుటికే సమకూడి జరుగుతున్నాయట. ఆ సమకూడి జరిగినప్పుడు నీకు మంచి ఉంటుంది, నీకు కష్టము ఉంటుంది, నీకు మంచి ఈవులు వస్తాయి, బహుమతులు వస్తాయి, పేరు వస్తుంది, ఖ్యాతి వస్తుంది. అందులో కష్టము, నష్టము, శ్రమ, ఇరుకు, ఇబ్బంది కూడా వస్తూ ఉంటుంది. మేలు జరగటానికే అవి నీకు సమకూడి జరుగుతూ ఉన్నాయి. మేలు జరిగినప్పుడు, మంచి జరిగినప్పుడు మంచిగా ఉండి దేవుడు గొప్పవాడంటూ ప్రభువుని స్తుతిస్తూ, శ్రమ వచ్చినప్పుడు దేవుడు ఏంటి నాకు ఎలా చేశాడని దూషిస్తే నువ్వు దేవుని సంకల్పం నుంచి తొలగిపోతున్నావని అర్థం. ఆయన ప్రేమిస్తున్నానని మాటలతో చెప్తున్నావని అర్థం. ఆయన ప్రేమ విషయమై మన దైవ చిత్తాన్ని మనం జాగ్రత్తగా, కీడొచ్చిన సమస్త బలహీనతలు ఏమొచ్చినా వాటిని మనం జాగ్రత్తగా నెరవేర్చాలి. హల్లెలూయా. ఎప్పుడైతే మనం అలా జాగ్రత్తగా నెరవేరుస్తామో మేలు కొరకే. దేవుడు ఎప్పుడు కూడా కీడుని కలిగించేవాడు కాదు. ఒకవేళ నీకు ఎవరైనా కీడు చేస్తే ఆ కీడుని ఆయన మేలుగా మార్చేస్తాడు. ఆయనకి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఉన్నవి లేనట్టు, లేని ఉన్నట్లు చేయగలడు. ఒకరోజు యెహోషువ యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళినప్పుడు యుద్ధం జరుగుతూ ఉంది. జరుగుతూ ఉంటే ఆ యుద్ధంలో దేవుడు అతనికి జయం ఇస్తున్నాడు. ఆ జయములో ఏమైంది అంటే ఆ యొక్క సృష్టి అంటే కాలము అక్కడ అతనికి సమస్యగా మారింది. సూర్యుడు అస్తమించేస్తే అతను యుద్ధం ఓడినట్టు గెలిచినట్టు తెలియదు. అక్కడితో యుద్ధం ఆగిపోద్ది. ఒకవేళ అక్కడ అతనికి ఓటమి వస్తుందేమో, వాక్యంలో అక్కడ వ్రాయబడలేదు. యెహోషువ గ్రంథము 12వ అధ్యాయం 10వ అధ్యాయము 12వ వచనం అక్కడ వ్రాయబడలేదు. కానీ అతడు వెంటనే ఏం చేస్తాడంటే, సూర్యుడా నువ్వు గిబియోను లోయలో నిలువు, చంద్రుడా నువ్వు అయ్యాను లోయలో నిలువని సూర్య చంద్రుడికి కాలానికి ఒక నరుడు ఆజ్ఞాపించగానే నరుని మాటను పట్టుకొని కాలం ఆగిపోతుంది. నడవలసిన సూర్యుడు, ఉదయించవలసిన చంద్రుడు ఆగిపోతారు. సూర్యుడు అస్తమించలేదంట, చంద్రుడు ఉదయించలేదట. అలా ఆగిపోయారు అంటే అతని కొరకు దేవుడు యుద్ధంలో జయాన్ని దాచి ఉంచాడు. అందుకే జయ జీవితం అతనికి ఉన్నది కనుకనే నరుని మాట, నరుని ఆజ్ఞను దేవుని ఆజ్ఞగా అవి దైవ చిత్తాన్ని నెరవేర్చేటట్టుగా కాలము నరుని మాటకి లోబడింది. అలా లోబడ్డానికి గల కారణం ఏంటంటే అతడు దేవుని చిత్తాన్ని జరిగించాడు, దేవుని ప్రేమించాడు. అందుకే మరొక మాట అంటాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము. ఎవరు ఎలాగున్నా పర్వాలేదు, కానీ నేను నా ఇంటి వారు మాత్రము దేవుని తప్పితే మరి ఇంకెవరిని సేవించమని క్రియారూపముగా ఆయన అక్కడ ఆ యొక్క యెహోషువ చెప్తాడు, నోటి మాట ద్వారా చెప్తాడు, క్రియారూపంగా సూర్య చంద్రులను ఆజ్ఞాపిస్తాడు. కనుక దేవుడు నీకు మేలుకరంగా ఉండడానికే, మేలు కలుగుటకే సమస్తాన్ని సమకూడి జరిగిస్తా ఉన్నాడు. అందుకే అందులో అల్ప విశ్వాసంలోనికి వెళ్ళకూడదు, నువ్వు విసిగిపోకూడదు, నువ్వు వేసారిపోకూడదు. ఇది నాకు వచ్చింది అంటే నా మేలు కొరకే. ఈరోజు నేను ఓడిపోతున్నాను అంటే దీని వెనకాతల నాకు గొప్ప జయం ఉంది, నా ప్రభువు నాతో ఉన్నాడు, నాకు జయమిస్తారు. దేవుడు నన్ను ఓడిపోమంటున్నాడు, నన్ను ఓటమికి అప్పగించాడంటే ఈ ఓటమిలో నాతో దేవుడు ఏదో మాట్లాడుతున్నాడు దేవుని అని దైవ చిత్తం ఇదే అయితే ఈ ఓటమినే నేను తీసుకుంటానని ఆ ఓటమిని తీసుకున్నప్పుడు ఆ ఓటమి నుంచే దేవుడు నీకు విజయాన్ని ఆయన దయచేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మేలుకరముగా మారుస్తాడు ఆయన. అందుకే దేవుని సంకల్పంలో ఉండేలా, నేను దేవుని ప్రేమిస్తున్నానండి, నేను దేవుని మందిరానికి వెళ్ళిపోతానండి, నేను ప్రతి ఆదివారం తూచా తప్పకుండా మంచిది, వెళ్ళాలి, అది దేవుని ఆజ్ఞ. ఎన్ని పనులున్నా వాటిని పక్కన పెట్టి ఆదివారం వెళ్ళాలి. కానీ నేటి దినాల్లో ప్రజలు ఆదివారం దేవుని మందిరానికి రావటానికే ఎన్నో ఇబ్బందులు అయిపోతున్నారు. ఎక్కడికో ఊర్లు పరిగెత్తమంటే ఎంతో చక్కగా పరిగెడతారు, చక్కగా వెళతారు. కానీ దేవుని మందిరానికి వచ్చేటప్పటికి నాకు ఈ పని అవ్వలేదు, ఆ పని అవ్వలేదు అని అంటారు. ఎక్కడ మనం దేవుని ప్రేమిస్తున్నాం? దేవుని కన్నా దేనికి ఎక్కువ ప్రధానంగా మనం అవకాశం ఇస్తున్నాం? నువ్వు దేనికైతే ఎక్కువగా అవకాశం ఇస్తావో అదే నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేర్చకపోవటం. దేవుని మీదే నువ్వు దేవుని యొక్క ఆయన చిత్తాన్ని నువ్వు నెరవేర్చినప్పుడు నువ్వు దేవుని ప్రేమించేవని అర్థము. హల్లెలూయా. కనుక దేవుని వైపు మనం చూడాలి. దేవుని ప్రేమించేవంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. తండ్రిని యేసుక్రీస్తు వారు ప్రేమించారు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చారు. ఏ సమయంలో ఏది జరిగించాలో ఆ సమయంలో అది జరిగించారు. ఆ సమయంలో తండ్రి చిత్తం ఏది చేయమంటే నువ్వు 39 కొరడా దెబ్బలు తినాలి. భూమి మీదకి వెళ్ళి అంటే 39 కొరడా దెబ్బలు తిన్నారు. నీ తలపై ముళ్ళు కిరీటం పెట్టించుకోవాలి అంటే తలపై ముళ్ళు కిరీటం నువ్వు భారభరితమైన సిలువను మోయాలి నా ప్రజల కొరకు, ఇది నా చిత్తము అంటే సిలువను మోసారు. సిలువ మీద మహాయాగాన్ని చేశారు. సమస్త మానవాళిని రక్షించుటకు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసుగా ఆయన ఈ లోకానికి వచ్చి సిలువ మీద మహాయాగాన్ని చేశారు. తండ్రిని ప్రేమించాడు, తండ్రి చిత్తాన్ని జరిగించాడు. ఆయన పునరుద్ధానుడై సజీవుడిగా మూడవ దినాన లేచాడు ఆయన.
నీవు కూడా ఆ పోలికలోనికి, ఆ స్వరూపంలోనికి నువ్వు వెళ్ళాలి. వెళితేనే దేవుని సంకల్పములోనికి వెళతావు. అనాదిలోనే, ఆది కాండములోనే దేవుడు ఒక సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. ఆదాము అవ్వలని భూమి మీదకి పంపించినప్పుడు, వారిని శపించినప్పుడు పాముతో అంటాడు, స్త్రీ సంతానానికి నీ సంతానానికి వైరం. అప్పుడే దేవుడు ఒక సంకల్పాన్ని చేశాడు. అప్పుడే దేవుడు ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఆ సంకల్పంలోనే దేవుడు యేసుక్రీస్తు వారిని పెట్టారు. ఆ సంకల్పాన్ని నెరవేర్చాడు, ఆ చిత్తాన్ని నెరవేర్చాడు, దైవ ఉద్దేశాన్ని నెరవేర్చారు. ఆయన పునరుద్ధానుడై సజీవుడిగా లేచినాడు. నీవు తల్లి గర్భంలో ఉన్నప్పుడే నీ మీద ఆయన సంకల్పాన్ని ఎరిగి ఉన్నాడు. అయితే నీవు దేవుని ప్రేమించాను అంటే మాటతో కాకుండా క్రియతో నువ్వు జరిగించినప్పుడు దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తారు. కనుక మన మాటలతో కాకుండా క్రియతో ప్రభు వారిని ప్రేమించామని నీ తోటి వారికి, నీ అందరికీ నువ్వు సాక్షిగా నిలబడినప్పుడు నీకు మేలుకరంగా, నీకు సమస్తము మేలు కొరకు సమకూడి జరుగుతూ ఉంటాయి. కనుక అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధ ఆత్మశక్తి చేత మీరు మాట్లాడినందుకు వందనాలు ప్రభా. విత్తబడిన వాక్యము నాయన దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలు కలుగుటికే సమకూడి జరుగుచున్నవని నాయన మీరు మాట్లాడినందుకు వందనాలు. నిజమే ప్రభా, మేము నీ సంకల్పంలో ఉండాలి ప్రభా. అయ్యా, మీరు ఏం చేసినా మా మేలు కొరకే జరిగిస్తారు ప్రభా. అలా నీ వాక్యాన్ని తీసుకుని మేము నీ చిత్తానుసారంగా మేము జీవించి లోకానికి యేసుక్రీస్తు వారిని పరిచయం చేసేవారిగా నన్ను మమ్మల్ని నిలవబెట్టి బలపరిచి దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్.